అదే అందుకని మళ్ళీ రికార్డ్.
ఓం ఓం భూర్భువః స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అక్కయ్య, అందరికీ నమస్తే.
నమస్తే. మనం గత సూత్రాలలో క్లేశకర్మ విపాకాశయై రపరామృష్ట పురుష విశేష ఈశ్వర అనే సూత్రం మీద భగవంతుని యొక్క సామర్థ్యము అనంతము అని తెలుసుకున్నాము. ఈరోజు మరొక సూత్రం మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తత్ర నిరతిశయం సర్వజ్ఞ బీజం. తత్ర నిరతిశయం సర్వజ్ఞ బీజం. ఆ పరమాత్మునకు ఈ కార్యరూప జగత్తున ఎంత మెటీరియల్ అవసరమో పరమాత్మునికి మాత్రం తెలుసు. ఎంత మోతాదు పడుతుంది అంటే సృష్టి ప్రారంభము నుండి ప్రళయము వరకు ఎంత అవసరము అంటే సూర్యుని ప్రకాశము కానీ, చంద్రుని వెన్నెల కానీ, పర్వతాలు కానీ, నదులు, పృథివీ, సువర్ణాది ధాతువులు, అన్నాదులు, ఇవి ఎంత మోతాదులో అవసరమో పరమాత్మనికి తెలుసు. కానీ ఎవరైతే సమర్థవంతులైన వ్యక్తులని మనం ఉపాసిస్తున్నామో నేడు, వాళ్ళల్లో ఈ సామర్థ్యం మనకు అగుపడుతుందా?
అగుపడదు.
ఎవరినైతే మనం ఈరోజు తీసుకొచ్చి సృష్టికర్త స్థానములో కూర్చోబెడుతున్నామో ఇంకోటి, ఇప్పుడు మీరందరూ ఏదైతే సాధన చేసి ముందుకెళ్దాం అనుకుంటున్నామో, ఈ సాధన సఫలీభూతము కాకపోతే ఏ జీవునికైనా తన భూత జ్ఞానము కానీ భవిష్య జ్ఞానము కానీ తెలుస్తుందా?
తెలియదు.
లేదమ్మా.
ఇక్కడ అదే అంటున్నాడు, పరమాత్ముని యొక్క జ్ఞానము అసీమితము, సీమితము కాదు. కానీ ఒక శాస్త్రవేత్త, ఒక యోగ పురుషుడు, ఎవరైతే సిద్ధ పురుషులు ఉన్నారో, మీరు ఇక్కడ సిద్ధ పురుషులు అంటే భౌతిక క్షేత్రంలో తీసుకోండి, ఆధ్యాత్మిక క్షేత్రంలో తీసుకోండి, ఒక మంచి రాజు, వీళ్ళ ఎవరైనా మీరు తీసుకోండి, వీళ్ళల్లో ఉన్నటువంటి సామర్థ్యము చాలా సీమిత సామర్థ్యం. అంటే మనకంటే ఎక్కువంది సామర్థ్యం. మనలాంటి సామాన్యుల కంటే వాళ్ళ సామర్థ్యము అంచనా వేయలేము, అంతవరకు అది సత్యమే. కానీ పరమాత్ముని వలె వాళ్ళ సామర్థ్యము ఉండదు అంటాడు. అలాగే ఇప్పుడు మనందరికీ ఏదైతే జ్ఞానం ఉందో, ఈనాడు వివిధ రంగములో ఉన్నటువంటి నిపుణులు గల ఏ రంగంలో అయినా తీసుకోండి, వాళ్ళు ఆరితేరి ముందుకెళ్ళారు. వాళ్ళు ఆ విధంగా నిర్మాణం జరగడానికి అది వాళ్ళకి ప్రత్యక్ష జ్ఞానమా లేదా శబ్ద జ్ఞానమా, అనుమాన జ్ఞానమా? ఒక్కసారి ఆలోచించండి. మీ దృష్టిలో ఎవరైనా సరే ఏ మహాపురుషుని తీసుకోండి, ఏ క్షేత్రంలో అయినా వాళ్ళు అంతటి జ్ఞానవంతులు అయ్యారు అంటే వాళ్ళు ఆ అంతటి జ్ఞానము సంపాదించడానికి వాళ్ళ దగ్గర నిజంగా అది స్వాభావికంగా ఉందా, లేదా అక్కడ ఎవరో ఒకరు అంతటి జ్ఞానం వికసింపబడ్డానికి ఆధారమయ్యారా?
ఆధారమయ్యారమ్మా.
ఆధారం అయ్యారమ్మా.
ఆధారం.
తప్పకుండా ఆధారమయ్యారు. అది లైబ్రరీగా పుస్తక అంటే లైబ్రరీ కావచ్చు, గురువు కావచ్చు, ప్రకృతి కావచ్చు. వాళ్ళు ఆ విధంగా తమ లక్ష్యముతో అంత దూసుకెళ్ళడానికి కేవలం వాళ్ళే స్వయం కారకులు కారు. వాళ్ళు ప్రకృతినన్న తీసుకుంటారు, లేదా లైబ్రరీస్ నన్న వాళ్ళు తీసుకుంటారు, లేదా గురుముఖంగానన్నా వాళ్ళ ఆ జ్ఞానాన్ని లబ్ధి చేస్తారు.
తీసుకుంటారు.
తీసుకుంటా.
అర్థమైందా? కానీ పరమాత్మని జ్ఞానము
కాదు,
స్వాభావికం. అర్థమైందా? పరమాత్మని జ్ఞానం
స్వాభావికం.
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 స్వాభావికం. పరమాత్ముడు జ్ఞానాన్ని ఇతరుల నుండి
తీసుకోలేడు.
కోడు.
తీసుకోడు.
తీసుకోడు.
అర్థమైందా? పరమాత్మను. అలాగే ఇంకొకటి, ఎంత పెద్ద శాస్త్రవేత్తలు అయ్యారో వాళ్ళకు గనక ఇంద్రియ సాధనాలు లేవనుకోండి, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఉభయ ఇంద్రియాలు లేవనుకోండి, శరీరం కూడా లేదనుకోండి, వాళ్ళు అది అంత సాధించగలుగుతారా?
సాధించలేరు.
సాధించలేరు.
అర్థమైందా? ఇది మీరు నేను అడుగుతున్నానే కాదు, మీ లోపల మీరు స్వీకరిస్తేనే చెప్పండి. అమ్మ అడిగింది కదా అని
సాధించలేరు మాతాజీ,
స్వీకరిస్తున్నాను.
అంటున్నా. మీ మీ బుద్ధిలో మీ బుద్ధిలో ఏది మీకుందో అదే చెప్పండి.
సాధించలేరు. అవి ఉంటేనే సాధించగలరు.
ఏందమ్మా?
ఆ బుద్ధి జ్ఞానం ఇవి లేనిది సాధించలేరు మాతాజీ. శరీరము బుద్ధి ఇవి ఏది లేనిది సాధించలేరు.
ఆ కదా. అంటే జీవుడు ఎంత అల్పజ్ఞుడు అంటే అతనికి గనక సాధనాలు లేకపోతే అతను ఇంకా అసమర్థుడే. సాధనాలని జాగ్రత్తగా ఉపయోగించుకొని ఊహకు కూడా అందనంత సమర్థుడు అవుతున్నాడు. కానీ సాధనాలే లేకపోతే ఆ స్థాయికి అతను ఎదగలేడు.
సాధించలేడు.
అర్థమైందా? ఇక్కడ ఈ జీవేశ్వర్ల యొక్క వ్యత్యాసమే ఈ సూత్రంలో కూడా ఇంకా బలపరుస్తున్నాడు. మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఇంద్రియాలే గనక లేకపోతే, శరీరమే లేకపోతే, ప్రకృతి లేకపోతే, ఇంద్రియాలు, శరీరము, ప్రకృతి లేకపోతే అతను ఇంత గొప్ప స్థాయికి ఎదుగుతాడా?
ఎదగలేడు.
ఎదగలేడు.
ఎదగలేరు.
ఎదగలేడు. కానీ అదే పరమాత్ముడు ఇంద్రియ రహితుడు.
మీరు ఏ దృష్టికోణంతో తీసుకున్నా జీవేశ్వరుల వ్యత్యాసం మనకు స్పష్టంగా అగుపడుతుంది. సామాన్యులతో తీసుకుంటే వాళ్ళు చేసిన ఆ కార్యము, వాళ్ళు సమాజానికి ఇచ్చిన ఉపకారము, వాళ్ళు ఆచరించిన మర్యాదలు, శిష్టాచారాలు. ఇప్పుడు మీరు శివుణ్ణి తీసుకోండి, అతను ఒక మంచి రాజుగా పరిపాలించినప్పుడు భూమి మీద నీరు కొరత అయిపోయింది. నీరే లేనప్పుడు పంటలు కూడా పండవు, చెట్లన్నీ ఎండిపోతవి, వాగులు ఎండిపోతవి, బోర్లు బావులు అన్నీ ఎండిపోయినవి. పూర్వము ధాన్యమును ప్రోగు చేసుకున్నది కూడా సమాప్తం అయిపోతుంది. ఆ సమయంలో ప్రజలంతా అల్లాడిపోయినప్పుడు అతను కొండల నుండి నీటి వ్యవస్థ ఒక ప్రాజెక్టుని తీసుకొచ్చి పంటలు పండించి మళ్ళీ తన నగరాన్ని హరితవర్ణముగా చేసుకున్నాడు. కానీ ఇవాళ మనం ఏం చేస్తున్నాము? ఆ శివుణ్ణి ఒక ఇంజనీరింగ్ గా మనం సమాజానికి ఇవ్వలే. సరే, సంస్కృత భాషలో మనందరికీ తెలుసు, సంస్కృత భాషలో దేవుళ్ళని మనం ఎవరినంటాము? మూడు పదాలు ఉంటవి, పరమాత్మ, పరమాత్మ, భగవంతుడు, దేవుడు. ఈ వేద వాంగ్మయాన్ని మనం మర్చిపోవడం వల్ల సనాతన ధర్మములో చాలా చాలా సందేహాలు అవకాశం తీసుకున్నవి. నిజముగా శివుడు కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ, మీరు వెంకటేశ్వర స్వామిని అంటే ఈ హిందువులుగా ఉన్న వాళ్ళు ఎంతమంది దేవీ దేవతల్ని ఆరాధిస్తారో వాళ్ళందరూ కూడా దేవుళ్ళే, కాదనడానికి వీలు లేదు. వాళ్ళు సామాన్యులు కాదు. ఈరోజు ఒక పదవి మీదకి ఎక్కాలి అంటే రాజకీయ వ్యవస్థ ఎలా ఉంది నేటి దృష్టికోణంతో? ఈరోజు ధర్మపాలన, నీతి, సత్యాచరణ, చివరికి మనం మనమైనా సరే, మనకు జన్మనిచ్చిన అమ్మ నాన్నైనా సరే, మన తోబుట్టువులైనా సరే, ప్రతి ఒక్కరిలో ఈ సత్యాచరణ, ధర్మాచరణ, ఈ శిష్టాచారాలు చాలా దూరం అయిపోయి ఉన్నది. కానీ అదే మనం శివుణ్ణి తీసుకున్నా, రాముణ్ణి తీసుకున్నా, కృష్ణుణ్ణి తీసుకున్నా వాళ్ళల్లో ఈ ఆచరణ చాలా ప్రకాశంగా అగుపడుతుంది. అందుకే వాళ్ళు దేవతలు అయ్యారు. ఆ దేవతలు కారండానికి వీల్లేదు, వాళ్ళు దేవతలే. కానీ దేవానే శబ్దానికి మనకు అర్థం తెలిసి ఉండాలి. దేవానే శబ్దం యొక్క ఉత్పత్తి ఏంటి? దేవ దానాద్వా ద్యోతనాద్వా ప్రకాశనాద్వా. అంటే ఎవరైతే దానమిస్తారో, ఎవరైతే ప్రకాశమునిస్తారో, ఎవరైతే సహాయము చేస్తారో వాళ్ళు దేవతలు. ఇప్పుడు శివుడు ప్రజలందరూ నీరు లేక అల్లాడిపోతున్నప్పుడు ఒక భయంకరమైన క్రూర మృగ జంతువులు ఉన్న లోతైన స్థలానికి వెళ్ళి, పైకి వెళ్ళి ఆ నీటి వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు ఆ సమయంలో ఆ రాష్ట్రం కింద కోటాన కోట ప్రాణులకు ఏదైతే నీరు లభించిందో అప్పుడు ఆ ప్రజలందరూ ఆ శివుణ్ణి ఏమంటారు?
దేవుడు అంటారు.
దేవుడు దేవుడు
దేవుడే అంటారు.
దేవుడు.
ఎందుకంటే అతను ప్రజలకి ఏం చేశాడు? ఇక్కడ ప్రజలంటే కేవలం మానవులే కాదు, వృక్షాలు, లతలు, పుష్పలు, పక్షులు, సర్వ ప్రాణులన్నీ కూడా ఆ నీరు లేక అల్లాడిపోతున్నప్పుడు అతను అంతర్గత శక్తిని తెలుసుకొని ఆ శక్తిని పెంచుకొని ప్రాణుల యొక్క కష్టాన్ని దూరం చేసిన వ్యక్తి అతను.
హెల్ప్ చేశారు.
అంటే ఒక రకంగా అతను సైంటిస్ట్. కానీ ఇవాళ మనం ఏం చేస్తున్నాం? అతన్ని
దేవుని స్థానంలో కూర్చోబెట్టారు.
కూర్చోబెట్టా. అందుకనే ప్రపంచంలో శివుణ్ణి మనం సైంటిస్ట్ గా పరిచయం చేస్తుంటే ప్రపంచంలో భారత స్థానం అగ్రగణ్యంగా ఉండేది. కానీ దేవుడని పెట్టేసినాం. ఇప్పుడు రాముణ్ణి తీసుకోండి, రాముడు కూడా దేవుడే. ఎలా దేవుడు రాముడు? అతను తన తండ్రి వివాహ సమయంలో కైకేయి మాతకిచ్చిన ప్రతిజ్ఞకు అడ్డు రాకుండా యుద్ధము చేస్తే గెలిచే సామర్థ్యమున్న ఏం చేశాడు? మర్యాదలో ఉన్నాడు.
భరతునికి తండ్రి చెప్పినట్టుగా తండ్రి మాట ప్రకారం అక్కడ మీరు చూడండి, ఆ సమయంలో పెద్ద కుమారుడే సింహాసనం మీద కూర్చోవాలి. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నాడు, గుణవంతుడు, అన్ని రకాల బలము ఉంది అంటే పెద్ద కుమారుడికి ఆ వ్యవస్థ ఇవ్వాలి. అదే మహాభారతం తీసుకోండి. మహాభారతంలో ధృతరాష్ట్రుడు పెద్ద కుమారుడు, కానీ అతన్ని సింహాసనం మీద ఎందుకు కూర్చోబెట్టలేకపోయారు అంటే అవయవహీనుడు,
How are you?
అంటే నేత్రహీనుడు. అందువల్ల ఏం చేశారు, తమ్ముని కూర్చోబెట్టాల్సి వచ్చింది. కాలాంతరంలో ఏమైంది, ఈ తమ్ముడికి యోగ్యులైన పిల్లలు పుట్టారు, అటులనే ధృతరాష్ట్రునికి కూడా యోగ్యులైన సంతానమే పుట్టింది. మనం హిస్టరీని ఎంత వక్రీకరిస్తామో చూడండి. ఇప్పుడు దుర్యోధనుడు నా తండ్రి అంటే నేత్రహీనుడు గనుక నా తండ్రి కూర్చోలేడు. అంతవరకు పాండు అంటే పాండురాజుకి ధృతరాష్ట్రునికి మధ్యలో మీ సమాజం ఒక వ్యవస్థ చేసింది, నా తండ్రిని కూర్చోబెట్టకుండా పిన తండ్రిని కూర్చోబెట్టింది. ఇప్పుడు ఎక్కడ ద్వంద్వం వచ్చింది? పాండురాజుకి సంతానమైంది, అట్లాగే ధృతరాష్ట్రునికి కూడా సంతానం వచ్చింది. ఇప్పుడు ఈ సంతానములో ద్వంద్వం ఏర్పడింది. ఈ ద్వంద్వం ఏర్పడినప్పుడు అక్కడ బుద్ధి ఉంది, దుర్బుద్ధి ఉంది. దుర్యోధనుడు నిజంగా నీ నీ నికృష్టుడు అంటే కాదు, మరి కర్ణుడికి అవకాశం ఇచ్చాడు. ద్రోణాచార్యుడు లాంటి, కృపాచార్యులు లాంటి వాళ్ళందరూ కూడా దుర్యోధనుని వైపు నిలబడ్డారు అంటే అతనిలో అనేక రకాల మంచి ఉంది, లేదనడానికి లేదు. కానీ ఏంటి, పక్కన ఎవరైతే ఉంటారో అతని నీతి తప్పించేశారు. ఈ రోజు నీకు ఏర్పడింది అంటే అన్నదమ్ముల మధ్యలో ధృతరాష్ట్రుడు పాండు మధ్యలో యుద్ధం వచ్చింది. నీవు గనక ఈ పాండవులని, ఈ పాండవుల యొక్క శక్తిని నువ్వు ధ్వంసం చెయ్యలేదనుకో, ముందుకు ఇంకొక పీడిలో కూడా ఇదే వైరం ఏర్పడుతుంది.
ఉంది.
ఈ కూటనీతి వల్లనే అంత పెద్ద మహాభారత యుద్ధం జరిగింది. అంటే అక్కడ దుర్యోధనుడు దేవుడు కాలేకపోయాడు. పాపం పాండవులు మాకు ఐదు గ్రామాలు ఇవ్వు, మేము పరిపాలించుకుంటామన్నారు. కానీ వీళ్ళ శక్తి ఎంత గొప్పది అంటే, దుర్యోధనుడు గనక వాళ్ళకి ఐదు గ్రామాలు ఇచ్చారనుకోండి, వాళ్ళ యొక్క విస్తీర్ణం ఏమైపోతుంది? పెరిగిపోతుంది.
తిరిగిపోతుంది.
అంటే ఎప్పటికైనా తన వారసత్వానికి ఈ పాండవుల వల్ల హాని ఉంటుంది ఎప్పటికైనా.
ఉంటది.
అందుకని ఏం చేశాడు? మూలాన్నే ధ్వంసం చేయాలనుకున్నాడు. కానీ అదే రామాయణంలో భరతుని యొక్క శక్తి రాముడికి తెలుసు, రాముడి శక్తి కూడా రామునికి తెలుసు. కానీ రాముడు ఏం చేశాడు? ధర్మ ప్రకారంగా పెద్ద కుమారుల్లో అన్ని సుగుణాలు ఉన్నప్పటికీ రాజు అవ్వాల్సిందే, ఇది ధర్మమే, కాదనడానికి వీల్లేదు. కానీ మా నాన్నగారు వివాహ సమయంలో ఎవరికి మాట ఇచ్చాడు? కైకేయి తల్లికి ఇచ్చాడు.
కైకేయి మాత.
కాబట్టి ఈరోజు ఆ తల్లి కోరిక కూడా ధర్మమే అన్న అర్థమైందా?
తీరుతది.
శాస్త్రానుకూలముగా పెద్ద కుమారుడు సింహాసనం మీద కూర్చోవడం అనేది ఎంత ధర్మ సమ్మతమో అంతే నా తండ్రి గారు కైకేయి మాతకు వివాహ సమయములో ఆమె తండ్రికి ఇచ్చిన మాట కూడా అంతే సమ్మతము అన్నాడు. అందుకే రాముడు ఏమయ్యాడు? దేవుడయ్యాడు. అర్థమైందా? అలాగే వాలి సుగ్రీవుల యుద్ధములో కూడా గెలిచిన తర్వాత ఆ రాజ్యాన్ని ఎవరికి ఇచ్చాడు? రాముడు తీసుకోలేదు. రాముడు తన ఆ వాలి సుగ్రీవుల యొక్క రాజ్యాన్ని యుద్ధమైన తర్వాత సుగ్రీవుణ్ణి తన కింద సేనాపతిగా ఉండమని చెప్పలేదు, నువ్వు నీ రాష్ట్రాన్ని పరిపాలించుకోమన్నాడు. అలాగే రావణాసుడితో యుద్ధం చేసినప్పుడు కూడా రాజ్యాన్ని ఎవరికి ఇచ్చేశాడు?
విభీషణునికి.
విభీషణునికి ఇచ్చాడు. తన తన ఇక్ష్వాకు కులంలోకి కలుపుకోలేదు ఆ రాజ్యాలని. అంటే ఎక్కడ చూసినా రాముడు ధర్మాచరణ చేస్తూ వస్తున్నాడు. అందువల్ల ప్రజలు ఏం చేశారు? రాముల్లో ఉన్నటువంటి దానము, రాముడిలో ఉన్నటువంటి ధర్మాచరణ ఈ సంస్కృత వాక్యానికి దగ్గరగా ఉంది, దేవపదానికి దగ్గరగా ఉంది. కాబట్టి రాముణ్ణి అప్పటి వాళ్ళు ఏమన్నారు?
దేవుడన్నారు.
దేవుడు.
దేవుడు.
మరి ఇప్పటి వాళ్ళకి నిజంగా రాముణ్ణి దేవుడు ఎందుకు అంటున్నాము? ఈ దేవ పదానికి అర్థం తెలుసా?
ఈరోజు డిబేట్ నడుస్తూ ఉంటది. నడిచినప్పుడు మా రాముడిని నువ్వు దేవుడు ఎలా కాదంటావు అనంటే, నిజంగా రాముడు దేవుడే, కానీ సృష్టికర్త
కాదు.
కాదు.
కాదు. అర్థమైందా? ఇప్పుడు శ్రీకృష్ణ భగవాన్ అంట, కృష్ణుడి దగ్గర అంటే రాముడు, మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి, రాముడు వనవాసానికి వెళ్ళిపోయాడు. అతని దగ్గర నీతి ఉంది, సభ్యత ఉంది, శిష్టాచారం ఉంది, మర్యాద ఉంది, ఇవన్నీ ఉన్నవి. కానీ రాజ్యాన్ని వదులుకొని అడవిలో ఉన్నందువలన రాముడి దగ్గర కేవలం ఆచరణ ఉంది, భౌతికమైన సంపత్తులు
లేవు.
లేవు. ఇప్పుడు వాలి సుగ్రీవులతో యుద్ధమైనప్పుడు సుగ్రీవుణ్ణి జయింపజేశాడు, కానీ ఐశ్వర్యాలు ఇవ్వలేకపోయాడు. ఎందువల్ల? అతను రాజ్యాన్ని వదిలి వనవాసానికి వచ్చాడు. కృష్ణుణ్ణి ఎందుకు భగవంతుడు అంటామంటే, కృష్ణుడి దగ్గర ఆ సమయములో ఎవ్వరి దగ్గర లేనంత సంపత్తి కృష్ణుడి దగ్గర ఉంది. ఎవరైనా కృష్ణుణ్ణి ఆశ్రయిస్తే చాలు, వాళ్ళని కృష్ణుడు ఏం చేస్తాడు? సువర్ణాది ధాతువులతో అంటే యుద్ధంలో గెలిపిస్తాడు. ఇంకా వాళ్ళ రాష్ట్ర నిర్మాణం కోసం ఏం ప్రసాదిస్తాడు? సువర్ణాది ధాతువులను కూడా, వంటలను, గుర్రాలని, రథాలని, అనేక రకాల శస్త్రాలని ఇచ్చేస్తాడు.
ఎస్ సార్.
అంటే అక్కడ కృష్ణుడు రెండు స్థానంలో ఉన్నాడు, దేవుడు అయ్యాడు, ఆ తర్వాత భగవంతుడు కూడా అయ్యాడు. ఎందుకు? అతని దగ్గర ఉన్న ఐశ్వర్యాలతో వాళ్ళు కోల్పోయిన ఆ దరిద్రతని ఐశ్వర్యంతో దూరం చేస్తాడు. అప్పుడు ఆ భక్తులు ఏం చేశారు? అయ్యా కృష్ణ, నువ్వు దేవుడివే కాదు, నీవు భగవంతుడివి అని కూడా అన్నారు. ఎందుకంటే సహాయము చేశాడు, ఐశ్వర్యాలను కూడా
చేయడం.
ఇచ్చాడు. అర్థమైందా? వీళ్ళందరూ భగవంతులు, వీళ్ళందరూ దేవతలే, కాదనడానికి లేదు. తత్ర నిరతిశయం, కానీ అయినప్పటికీ కూడా వాళ్ళు సృష్టికర్తలు కాలేరు.
కాదు.
సర్వజ్ఞ బీజం. కృష్ణుడికి ఇంకో సృష్టి గురించి తెలుసా? రాముడికి ఇంకో సృష్టి గురించి తెలుసా? ఇప్పుడు రాముడికి ఇంత క్రైస్తవ యుజం పెరుగుతుంది, ఇంత ఇంత మత కల్లోలు అవుతున్నవి, తన పేరు మీద టెంపుల్స్ కట్టి ఇంత ధ్వంసం అవుతుంది, ఇది రాముడికి తెలుసు అనుకుంటున్నారా?
తెలియదు.
తెలియదు.
లేదు.
తెలియదు.
ఎందుకంటే అతను ఉన్న సమయములో ప్రకాశవంతముగా జీవించగలిగాడు. అది భూతం అయిపోయింది. ఇంకా రాముడి చరిత్ర, రాముడి యొక్క జీవన విధానం అంతా భూతము. మనం భూతము నుండి శబ్దముగా తీసుకున్నాం. ఇప్పుడు ఏంటి, అయోధ్యలో ఒక రాముడు పుట్టాడు, అతనిలో ఈ గుణాలుండే అని శబ్ద జ్ఞానమే. కానీ అదే పరమాత్ముడు మనకు ప్రత్యక్ష జ్ఞానము. రాముడు, కృష్ణుడు, శివుడు, ఇంకా ఎంతమంది దేవతలు కానివ్వండి, వాళ్ళందరూ వాళ్ళందరి యొక్క జ్ఞానం మనకు శబ్ద జ్ఞానము, అనుమాన జ్ఞానము, ఉపమాన జ్ఞానము, ఇతిహాస జ్ఞానము, అర్థాపత్తి జ్ఞానం. కానీ సృష్టికర్త ఈ రోజు కూడా మనకు ప్రత్యక్ష జ్ఞానమే.
ప్రత్యక్ష జ్ఞానం.
కావున ఆ పురుష విశేష ఈశ్వరుణ్ణి తప్ప మనం అన్యులని ఉపాసించడానికి వీలు లేదు. ఓం శాంతి శాంతి శాంతి.